హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే ఒక స్టీల్ బేసిన్ తీసుకున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్తో మురుమురాలు తీసుకుంటున్నాను, నాలుగు కటోరాలు. నేను మురుమురాల స్వీట్ చేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా సింపుల్. అలాగే పన్నెండు కాజు, పన్నెండు బాదాములు కూడా తీసుకుంటున్నాను. ఎక్కువగా తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నాలుగు విలాచీలు తీసుకుంటున్నాను. ఇవన్నీ మురుమురాలలో మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఈ మొత్తం పేలాలు వేసి మంచిగా స్మూత్గా పౌడర్ చేయాలండి. చాలా సింపుల్ అండి, మనకు టూ మినిట్స్లోనే స్వీట్ రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడైతే పౌడర్ చేశాను చూడండి. మూత తీసి చూపిస్తున్నాను. ఏమి గరుసు లేకుండా స్మూత్గా ఇలా ఉండాలి. చూడండి, ఇలా స్మూత్గా చేసేయాలి. మనకు మళ్ళీ జల్లించే అవసరం కూడా ఉండదు. ఈ మిక్సీ జార్లో నుండి తీసి వేరొక చిన్న బేసిన్లో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇదే మిక్సీ జార్ తీసుకుంటాను. చూసారు కదా, ఇలా స్మూత్గా మంచిగా పౌడర్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే అర కటోర, నాలుగు కటోరాల మురుమురాలకి అర కటోర షుగర్ తీసుకుంటున్నాను, పంచదార. ఇది కూడా ఇదే మిక్సీ జార్లో వేసి ఇది కూడా పౌడర్ చేయాలి స్మూత్గా. మళ్ళీ జల్లించే అవసరం ఉండదండి. చూసారు కదా, ఇలా స్మూత్గా పౌడర్ లాగా చేసిన తర్వాత ఈ చక్కెర పౌడర్ని కూడా మురుమురాల పౌడర్లో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇలా మిల్క్ పౌడర్ తీసుకున్న తర్వాత ఈ మిల్క్ పౌడర్, పంచదార, మురుమురాల పౌడర్ అన్నీ మంచిగా కలిసేలాగా ఇలా స్పూన్తో ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నెయ్యి తీసుకుంటున్నాను. ఈ నెయ్యిని కూడా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలి. చూడండి, ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే సరిపడేటట్టుగా నార్మల్గా వేస్తున్నాను. ఇలా వేసి ఈ మురుమురాల పౌడర్లో మంచిగా కలిసేలాగా కలపాలి. చూడండి, ఇలా కలిసిన తర్వాత కొంచెం స్పూన్కి అయితే అంతా అంటుకుంది కదా, కొంచెం నీట్గా చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చేయితో కలుపుతున్నాను మంచిగా, అంతా కొద్దిగా ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, అంతా కలిసేలాగా మంచిగా ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక టీ గ్లాసు మిల్క్ తీసుకుంటాను, చిక్కటివి తీసుకోవాలి. ఈ మురుమురాల పౌడర్లో ఈ మిల్క్ని మొత్తం వేసేసాను ఒక గ్లాసు టీ గ్లాస్తో. పౌడర్లో మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. ఒకసారి కలిపిన తర్వాత మనము ముద్దలా చేస్తే అవుతుందా లేదా చూసుకోవాలి ముందుగా.
మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకొని చూడండి, ఇలా మనకు చపాతీ ముద్దలాగా కావాలి. అయితే పొడి పొడిగానే ఉంది కదా, ఇంకొక గ్లాస్ మిల్క్ తీసుకుంటున్నాను. ముద్దలాగా రావటం లేదు, అందుకోసం ఇప్పుడు సరిపడేటట్టుగా కొన్ని కొన్ని వేసుకుంటాను. పావు గ్లాస్ మిల్క్ని పక్కకు పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే కలుపుతున్నాను. ఇప్పుడైతే ఉండలాగా వస్తుంది మంచిగా. దీన్ని మంచిగా కలపాలి. అవసరం ఉంటే కొద్దిగా మిల్క్ వేసుకోండి పొడి పొడిగా ఉంటే, ఎందుకంటే ఎక్కువగా వేసామంటే మెత్తగా అయిపోతుంది. స్వీట్స్ చేయడానికి మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే సరిపోయేటట్టుగా వేసాను, ముద్దలాగా అవుతుంది. మంచిగా మనం చపాతీ ముద్దను ఎలా కలిపి పెడతామో అలాగే దీన్ని కూడా ఇలా కలిపి ముద్దలా చేసి పెట్టాలి స్మూత్గా ఎలాగా. చాలా సింపుల్ అండి స్వీట్ చేయడం. మళ్ళీ పైనుండి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకుంటున్నాను చేతిలోనే వేసుకుని. ఇప్పుడు ఆ మురుమురాల స్వీట్ ముద్దకి మంచిగా నెయ్యి అప్లై చేసి ఇలా కలిపి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఒక ట్రే తీసుకుంటున్నాను. మనం స్వీట్లు చేసుకోవడానికి కావాలి కదా, ఇలాంటిది ఒక ట్రే తీసుకున్న తర్వాత దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా అంత చుట్టూ మంచిగా పక్కలకి అటు ఇటు మంచిగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ మురుమురాల ముద్దలాగా చేసి పెట్టాం కదా పౌడర్ని, దీన్ని ఇప్పుడు మంచిగా ఇందులో ఇలా చపాతీలాగా మంచిగా ప్రెస్ చేయాలి. సాఫ్ట్గా అయ్యేలాగా మనకు స్వీట్ సైజులో ఉండేలాగా మంచిగా వస్తుంది. ఈ స్పూన్కి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసి సాఫ్ట్గా ఇలా మంచిగా సాఫ్ట్గా అయ్యేలాగా వస్తుంది. ఇలా ప్రెస్ చేస్తూ కొద్దిగా సాఫ్ట్గా ఇలా రాసామంటే మంచిగా సాఫ్ట్గా అవుతుంది. వెంటనే మళ్ళీ మనం తింపుకొని కట్ చేసుకోవడమే. ఏదో చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడం ఏమీ ఉండదండి. చూసారా, వెంటనే ఇలా తింపి ట్రేలో ఇలా కొట్టేసామంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా వస్తుంది మంచిగా. ఇప్పుడు దీన్ని మనం చాకుతో కట్ చేసుకోవడమే. చూసారు కదా, చూడండి చాకుతో మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేయడమే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసుకోవచ్చండి. ఎలా అంటే అలా కట్ చేసుకోవచ్చు. స్వీట్లు అయితే ఇలా తయారు చేయడం అండి. ఈ మురుమురాల స్వీట్లు చాలా టేస్టీగా ఉంటాయండి తినడానికి, పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసే రెసిపీ అండి, చాలా సింపుల్. మురుమురాలు, పంచదార, కాజు, బాదం, ఇలాచి అన్నీ ఇంట్లోనే ఉంటాయండి. మనమైతే అన్నీ అవసరానికైతే తెచ్చిపెట్టుకుంటాం కదా ఇంట్లోనే. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. చూడండి, పైనుండి కాజు కూడా పెట్టేశాను. చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి. చూసారా ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా వచ్చాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. పళ్ళు లేని వాళ్ళకైనా సరే చాలా ఈజీగా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. చాలా మంచి రెసిపీ అండి. సింపుల్గా టూ మినిట్స్లో చేసేయచ్చు. చూపిస్తాను చూడండి ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా వచ్చాయో స్వీట్లు. చూసారు కదా, లోపల కూడా ఎంత బాగా వచ్చాయో. కంపల్సరీ మీకు ఇష్టమైతే అని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.